చూసారా ariselu నేను ఎన్ని సంవత్సరాల నుండి చేసినా కానీ భయపడుతూ ఇలా కొన్నే చేస్తానండి. సకినాల పిండి పట్టించినప్పుడు దాన్నే ఇంత కొంచెం తీసుకొని చేసుకుంటాను. ఈసారి చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మాత్రం ఇప్పుడు చెయ్యను, రేపు మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత అప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. చూస్తుంటే బాగానే వచ్చినాయి అని అనిపిస్తుంది నాకు. మీరు కూడా ఏదైనా పని రాకపోతే ఎప్పుడైనా అలా ట్రై చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకసారి తప్పకుండా మీకు ఆ పని వస్తుంది. నా మాట నమ్మండి, నేను అలాగే చేశాను, నాకు ariselu చేయడం వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి.
అప్పుడే వీడియో మీరు చూడొచ్చు.